Start my recipe. Hi అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel start my recipe. ఈరోజు నేను ఎంతో పిల్లలు పెద్దలు ఇష్టంగా తినే స్వీట్ చేసుకుందాము. మైదా పిండితో బర్ఫీ చేసుకుందాము. బర్ఫీకి ఏమేమి కావాలో చూసేద్దామా. మైదా పిండి, చక్కెర, యాలకులు, బాదాము, నెయ్యి, ఆయిల్. బర్ఫీ చేసుకోవడానికి మనం ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుందాము. మైదా పిండి ఒక చిన్న కప్పుతో ఒక కప్పు కొద్దిగా వేయించుకుందాము. మైదా పిండి వేగితే స్వీట్ బాగా వస్తుంది. ఎక్కువ ఏం వేయించి వేయించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనము నెయ్యి వేసుకుందాము. నెయ్యి బాగా కలుపుకుందాము. మనం ఇప్పుడు చక్కెర, యాలకులు మిక్సీకి వేసుకున్నాను, అయితే పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా ఆయిల్ వేసుకుంటా కలుపుకుందాము. చపాతీ ఎలా కలుపుతాం మనం పిండి అలా అయ్యేదాకా. ఇలా రావాలి చూడండి. చిన్న మంట మీద ఒక రెండు మూడు నిమిషాలు ఇలా కలుపుతూనే ఉండాలి. మైదా పిండి బర్ఫీకి చూడండి ఇప్పుడు చల్లబడిపోయింది, ఇలా గట్టిగా అయింది చపాతీ పిండిలాగా. ఇప్పుడు మనము రెండు భాగాలుగా చేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లో కొద్దిగా ఫుడ్ కలర్ యాడ్ చేసుకుందాము. చూడండి, చిటికెడు తీసుకున్నాను నేనైతే, ఇలా కలుపుకున్నాను. ఇందులో వేసుకొని కలుపుకుందాము.
అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ తప్పకుండా చేయండి. ఇలా బాగా ముద్ద చేసుకున్నాం కదా. ఇప్పుడు మనము డబ్బా తీసుకున్నాను నేనైతే, కొద్దిగా ఆయిల్ రాసుకున్నాము. నాలుగు సైడ్ల ఆయిల్ రాసుకున్నాం కదా. ఇప్పుడు మనము టిష్యూ పేపర్ పెట్టుకున్నాము. చూడండి, ఇలాగా కరెక్ట్ సైజు చూసుకొని మనం ఇందులో ఫుడ్ కలర్ కలుపుకొని ఉన్నాం కదా, ఇది వైట్ది. కొద్దిగా ఆయిల్ వేయి రాద్దాం దీనికి టిష్యూ పేపర్కు. చూడండి, కరెక్ట్ లెవెల్గా వచ్చేదాకా నాలుగు సైడ్ల చూసుకోండి. దీనిపైన ఇలా వేసుకొని ప్రెస్ చేసుకోండి. దీనిపైన జీడిపప్పు తీసుకున్నాను. ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం మనము.
హాఫ్ అన్ అవర్ తర్వాత ఇలా వచ్చిందండి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇప్పుడు మనము కట్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకుందాం కదా. ఇప్పుడు మనము ఒక ప్లేట్లో తీసుకుందాము. ఫస్ట్ ఒకటి తీద్దాం, వస్తుంది. చూడండి, బాగా వచ్చాయి. ఇలా ఒక్కొక్కటిగా ప్లేట్లోకి తీసేసుకుందాము. చూడండి, చాలా బాగా వచ్చాయి మైదా పిండితో బర్ఫీలు. అలాగే ఈ బర్ఫీలు మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి.